Welcome to Mohan T V. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. ఈరోజు లెటర్ ఎస్ వాళ్ళ క్వాలిటీస్ ఎలా ఉంటాయి, సంఖ్యాబలం, లెటర్ ఎస్తో నెగిటివ్ వైబ్రేషన్ ఉన్న ఒక పేరు గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లెటర్ ఎస్ అనేది నాగు పాము లాగా ఉంటుంది. వీళ్ళు పైనన్నా ఉండగలరు, కింద కన్నా వచ్చేయగలరు. Up and down letter. It is a letter of start and stop. మంచి start followed by bad stop. పేరు బాగున్న వాళ్ళకి స్టార్టే ఉంటుంది, పైకి వెళ్తూనే ఉంటారు. లైక్ సచిన్ టెండూల్కర్, సుందర్ పిచ్చై, షారూక్ ఖాన్. పడిపోయి సత్యం కంపెనీ బాగుండింది, పడిపోయింది. సౌందర్య యాక్సిడెంట్ చనిపోయింది. సావిత్రి ఎండిపోయింది. సిల్క్ స్మిత డిప్రెషన్ సూసైడ్ చేసుకుంది. సుశాంత్ సింగ్ depression suicide. Sridevi ప్రమాదమా, యాక్సిడెంటా, సొంతమా ఏం చెప్పలేం. She's no more. So letter ఎస్తో ups and downs common. So letter ఎస్తో పేరు బాగుంటే స్టార్స్గా మిగిలిపోతాం. సో లెటర్ ఎస్కి చాల్డియన్లో సంఖ్యాబలం మూడు. మూడు అంటే దేవతల గురువు జూపిటర్. అండ్ పైథాగరస్లో ఒకటి, ఒకటి అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడు దీవెనలో వీళ్ళు తొందరగా డబ్బులోకి వస్తారు, వెలుగులోకి వస్తారు, సెటిల్ అవ్వాలి, ఇల్లు కట్టుకోవాలి, కార్లు కొనాలి. బట్ మంచి మనసు వల్ల వీళ్ళు చాలా నష్టపోతారు. ప్రేమలో దెబ్బతినే ఆస్కారం చాలా ఎక్కువ, లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. సో లెటర్ ఎస్తో పేరు బాగాలేకపోతే అమ్మాయిలకి మ్యారేజ్ అయినాక ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. సో నేను ఈరోజు చెప్పబోయే పేరు సరిత, ఎస్ఏఆర్ఐ టిహెచ్ఏ. ఈ సరిత పేరులో ఏముంది, ప్లస్లేంటి, మైనస్లేంటి? సో ఎస్ఏఆర్ఐ టిహెచ్ఏ. సో ఈ పేరులో ఏడు అక్షరాలు ఉన్నాయి. ఏడు అక్షరాల్లో పేరుంటే తెలివి ఎక్కువ, బాగా చదువు చదువుకుంటారు, మంచిగా జాబ్స్ గవర్నమెంట్ ప్రైవేట్లో సెటిల్ అయిపోతారు, డబ్బుకు లోటు ఉండదు. సెవెన్ లెటర్స్లో ఉంటే Colgate, Closeup, Thums Up, Hyundai, Renault, Philips, Samsung, Kajaria, successful company seven letters. Prabhas hero, Nitin hero, Krishna seven letters, successful stars. So సరితాలో seven letters ఉన్నాయి. ఇక్కడ డిఫెక్ట్ ఏమంటే ఎస్ అంటే వన్, ఏ అంటే వన్, are అంటే నైన్, I అంటే నైన్, టీ అంటే టూ, హెచ్ అంటే ఎయిట్, ఏ అంటే one, total thirty one number. So ఈ థర్టీ వన్ నంబర్ని మృత్యు సమానం, sudden collapse, sudden death number. So వరంగల్లో బంగారు తల్లులు స్వప్నిక, ప్రణీత.
Thirty one number. Acid దాడిలో ఒక అమ్మాయి చనిపోయింది, ఒక అమ్మాయి కోలుకుంది. బట్ ఎంత దురదృష్టం, బీటెక్ ఫైనల్ ఇయర్ పిల్లల మీద ఇలా యాసిడ్ దాడి జరగడం ఎంత ఘోరం. ఇలాంటి చర్యలు ఎక్కడా జరగకూడదు. మాధవి, కొండేటి మాధవి ఎక్స్ఎమ్మెల్యే, పని మనిషిని తిడితే పని మనిషి రోకలి బండ తలవాళ్ళు చంపేసింది. థర్టీ వన్ మాధవి, ఎం అంటే ఫోర్, ఏ అంటే వన్, డి అంటే ఫోర్, హెచ్ అంటే ఎయిట్, ఏ అంటే వన్, వి అంటే ఫోర్, I అంటే nine. Thirty one sudden death number. So సరితాలో thirty one. So ఈ సరితాకి హెల్త్ బాగా పాడైపోయింది. అమ్మాయి ఒక మల్టీనేషనల్ కంపెనీలో పెద్ద IT ప్రొఫెషనల్లో ఉండింది. హెల్త్ పూర్తిగా పాడైంది. అన్ని టెస్ట్లో కూడా నార్మల్ నార్మల్, మళ్ళీ అన్ని నార్మల్ అయితే నాకు ఎందుకు ఈ సమస్య? సో వాళ్ళ ఫ్రెండ్స్ సలహాతో నా దగ్గరకు వచ్చింది. నేను ఈ అమ్మాయి పేరులో ఒక అక్షరం మార్చాను. మార్చి నేను చెప్పిన లక్కీ స్టోన్స్ వేసుకుని కోర్స్ స్టార్ట్ చేసిన రోజు నుంచి ఆమె హెల్త్ బాగున్న ఫీలింగ్, ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి, సైకలాజికల్గా బాగుండాలి. సో రోగం అనేది మూడు రకాలు, మానసికంగా, ఫిజికల్, సైకలాజికల్. మూడు రకాలకి సొల్యూషన్ numerology. సో ఈ కోర్స్ రాసిన ఫార్టీ డేస్కి కంప్లీట్ హీల్ అయిపోయింది. సో మళ్ళీ డ్యూటీ జాయిన్ అయిపోయింది. అంటే రెండు నెలలు లీవ్లో ఉన్నింది అమ్మాయి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయింది, ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు. సో ఆ థర్టీ వన్ ఎప్పుడైతే తీసేసామో బాడీలో ఎనర్జీ స్టార్ట్ అయింది. థర్టీ వన్ అంటే మృత్యు. నేను థర్టీ ఫోర్లో పెట్టాను. థర్టీ ఫోర్ అంటే ఆయుష్. Thirty four Shobhan Babu, thirty four Mahesh Babu, thirty four Allu Arjun, thirty four Ilaiyaraaja. వీళ్ళు వయసు పెరిగినా కూడా యంగ్ అనే ఉంటారు, ఆయుష్ ఎక్కువ ఉంటుంది. సో సరితాలో నేను ఏడో నంబర్ పెట్టంగానే ఆయుష్ పెరిగింది, హెల్త్ మారిపోయింది. She is very very happy, healthy and భర్తతో చాలా బాగా కాపురం చేసుకుంటా ఉంది, పిల్లల్ని బాగా చూసుకుంటా ఉంది. సో మీ పేరు కూడా లెటర్ ఎస్తో ఉండి నెగిటివ్ వైబ్రేషన్స్ ఉంటే నన్ను సంప్రదించండి. మీ పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా సెట్ చేసి ఇస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. numerology ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number Nine one double three seven eight nine one double nine nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో అక్కకో చెల్లికో అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.